Hello everyone, welcome to jobs alert Telugu. ముంబై నావల్ డాక్ యార్డ్లో అప్రెంటిస్ పోస్టులకైతే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ మార్చి 16వ తారీఖు అప్రెంటిస్ కోసం ఇచ్చిన నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసి మళ్ళీ కొత్తగా ఇవ్వడం జరిగింది. టోటల్ 301 వేకెన్సీస్ ఉన్నాయి. అందులో ఐటీఐ క్యాడర్లో 1 ఇయర్ అప్రెంటిస్షిప్కి చూసుకుంటే ఎలక్ట్రీషియన్కి కావాల్సిన రిక్వైర్డ్ ఐటీఐ ట్రేడ్ వచ్చేసరికి ఎలక్ట్రీషియన్ చేసి ఉండాలి. టోటల్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ 40 ఉన్నాయి. అందులో ఎస్సీ వాళ్ళకి 4, ఎస్టీ వాళ్ళకి 4, ఓబీసీ 8, అన్రిజర్వ్డ్ కేటగిరీలో 24 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ ఎలక్ట్రోప్లేటర్కి వచ్చేసరికి ఒకటే వేకెన్సీ ఉంది, అది కూడా అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఉందండి. నెక్స్ట్ ఫిట్టర్ వాళ్ళకి వచ్చేసరికి టోటల్ వేకెన్సీస్ 50 ఉన్నాయి. అందులో ఎస్సీ వాళ్ళకి 5, ఎస్టీ 5, ఓబీసీ 10, అన్రిజర్వ్డ్ కేటగిరీలో 30 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ ఫౌండరీ మ్యాన్కి వచ్చేసరికి ఒకటే వేకెన్సీ ఉంది, అది కూడా అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఉందండి. నెక్స్ట్ డీజిల్ మెకానిక్ వచ్చేసరికి టోటల్ వేకెన్సీస్ 35 ఉన్నాయి. అందులో 4 ఎస్సీ, 3 ఎస్టీ, 7 ఓబీసీ, ఇంకా అలాగే 21 అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఉన్నాయి. నెక్స్ట్ మెకానిక్ ఇన్స్ట్రుమెంట్ వచ్చేసరికి 7 వేకెన్సీస్ ఉన్నాయి. అందులో ఎస్సీ 1, ఎస్టీ 1, ఓబీసీ 1, అన్రిజర్వ్డ్ కేటగిరీలో 4 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ మెషినిస్ట్కి వచ్చేసరికి 13 వేకెన్సీస్ ఉన్నాయి. అందులో ఎస్సీ 1, ఎస్టీ 1, ఓబీసీ 3, అన్రిజర్వ్డ్ కేటగిరీలో 8 పోస్టులు ఉన్నాయి. Next MMTM mechanic machine tool maintenance వచ్చేసరికి 13 వేకెన్సీలు ఉన్నాయి. అందులో ఎస్సీ 1, ఎస్టీ 1, 3 ఓబీసీ, ఇంకా 8 అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఉన్నాయి. నెక్స్ట్ పెయింటర్ వచ్చేసరికి 9 వేకెన్సీలు ఉన్నాయి. అందులో 1 ఎస్సీ, 1 ఎస్టీ, 2 ఓబీసీ, 5 అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఉన్నాయి. Next pattern maker are వచ్చేసరికి required ITI trade pattern maker కానీ కార్పెంటర్ చేసి ఉండాలి. అందులో 2 వేకెన్సీలు ఉన్నాయి. ఆ 2 కూడా అన్రిజర్వ్డ్ కేటగిరీలు ఉన్నాయి. నెక్స్ట్ పైప్ ఫిట్టర్కి వచ్చేసరికి ప్లంబర్ కేటగిరీ వాళ్ళు ఎలిజిబుల్. వాళ్ళకి టోటల్ 13 వేకెన్సీలు ఉన్నాయి. అందులో ఎస్సీ 1, ఎస్టీ 1, ఓబీసీ వాళ్ళకి 3, అన్రిజర్వ్డ్లో 8 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ ఎలక్ట్రానిక్స్ మెకానిక్ వచ్చేసరికి టోటల్ 26 పోస్టులు ఉన్నాయి. అందులో ఎస్సీ 3, ఎస్టీ 2, ఓబీసీ 5, అన్రిజర్వ్డ్లో 16 పోస్టులు ఉన్నాయి. Next mechanic RE refrigeration air AC mechanic వచ్చేసరికి 7 పోస్టులు ఉన్నాయి. అందులో ఎస్సీ 1, ఎస్టీ 1, ఓబీసీ 1, అన్రిజర్వ్డ్ కేటగిరీలో 4 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ షీట్ మెటల్ వర్కర్ చూసుకుంటే 3 పోస్టులు ఉన్నాయి. అవి కూడా అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఉన్నాయి. నెక్స్ట్ షిప్ రైట్ వుడ్ వచ్చేసరికి కార్పెంటర్ కేటగిరీ వాళ్ళు ఎలిజిబుల్. వాళ్ళకి 18 పోస్టులు ఉన్నాయి. అందులో ఎస్సీ 2, ఎస్టీ 2, ఓబీసీ 3, అన్రిజర్వ్డ్ కేటగిరీలో 11 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ టైలర్ వచ్చేసరికి సూయింగ్ టెక్నాలజీ కానీ డ్రెస్ మేకింగ్లో ఐటీఐ చేసి ఉండాలి. మొత్తం 3 పోస్టులు, ఆ 3 కూడా అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఉన్నాయి. నెక్స్ట్ వెల్డర్ G&E వచ్చేసరికి 20 పోస్టులు ఉన్నాయి. అందులో ఎస్సీ 2, ఎస్టీ 2, ఓబీసీ 4, అన్రిజర్వ్డ్ కేటగిరీలో 12 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ బీసీ మ్యాసన్కి వచ్చేసరికి 8 పోస్టులు ఉన్నాయి. అందులో ఎస్సీ 1, ఎస్టీ 1, ఓబీసీ 2, అన్రిజర్వ్డ్లో 4 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ ఐఎన్సిటిఎస్ఎం వచ్చేసరికి 3 పోస్టులు ఉన్నాయి. ఆ 3 కూడా అన్రిజర్వ్డ్ కేటగిరీ ఉన్నాయి. నెక్స్ట్ షిప్ రైట్ స్టీల్కి వచ్చేసరికి ఫిట్టర్ కంప్లీట్ చేసి ఉండాలి. అందులో 16 పోస్టులు ఉన్నాయి. అందులో ఎస్సీ 2, ఎస్టీ 1, ఓబీసీ 3, 10 అన్రిజర్వ్డ్ కేటగిరీలు ఉన్నాయి. నెక్స్ట్ 2 ఇయర్స్ అప్రెంటిస్ వచ్చేసరికి రిగ్గర్కి 8th standard pass అయిపోయి ఉండాలి, జస్ట్ ఫ్రెషర్ అయి ఉండాలి. వాళ్ళకి టోటల్ 12 వేకెన్సీస్లో 1 ఎస్సీ, 1 ఎస్టీ, 2 ఓబీసీ, 8 అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఉన్నాయి. నెక్స్ట్ ఫోర్జర్ అండ్ హీట్ ట్రీటర్కి వచ్చేసరికి ఫ్రెషర్ 10th pass అయిపోయి ఉండాలి. ఫ్రెషర్ ఒకే పోస్ట్ ఉంది, అది కూడా అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఉంది. టోటల్ 301 పోస్ట్లో ఎస్సీ వాళ్ళకి 30, ఎస్టీ వాళ్ళకి 27, ఓబీసీలో 57, అన్రిజర్వ్డ్ కేటగిరీలో 187 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా ఫిజికల్లీ ఛాలెంజ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఎవ్రీ ట్రేడ్లో 3% హారిజాంటల్ రిజర్వేషన్ అప్లికేబుల్ అవుతుంది. అలాగే ఆర్మోడ్లో ఎక్స్ సర్వీస్ మెన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా 3% హారిజాంటల్ రిజర్వేషన్ అప్లై అవుతుందండి. నెక్స్ట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ వచ్చేసరికి ఐటీఐ ట్రేడ్లో వచ్చేసరికి ఐటీఐ కంప్లీట్ చేసి ఉండాలి. అలాగే నాన్ ఐటీఐ ట్రేడ్లో చూసుకుంటే రిగ్గరు 8th class pass అయిపోయి ఉండాలి. నెక్స్ట్ ఫోర్జర్ హీట్ ట్రీటర్కి వచ్చేసరికి 10th class pass అయిపోయి ఉండాలి. నెక్స్ట్ ఏజ్ లిమిట్ చూసుకుంటే మినిమం ఏజ్ లిమిట్ అనేది హజార్డస్ ఆక్యుపేషన్స్లో ఎవరైతే పనిచేస్తారో వాళ్ళకి 18 ఇయర్స్ మినిమం ఉండాలి. నాన్ హజార్డస్ అయితే 14 ఇయర్స్ కంప్లీట్ చేసుకొని ఉండాలి. మ్యాక్సిమం ఏజ్ లిమిట్ అనేది ఏమీ లేదు. నెక్స్ట్ మినిమం ఫిజికల్ స్టాండర్డ్స్ వచ్చేసరికి హైట్ 150 cm ఉండాలి. అలాగే weight not less than 45 kg ఉండాలి. చెస్ట్ ఎక్స్పెన్షన్ 5 cm ఉండాలి. అలాగే eyesight 6/6 to 6/9 with glasses ఉండాలి. ఇంకా ఫిజికల్ ఫిట్నెస్ కూడా ఉండాలి. ప్రీవియస్ ట్రైనింగ్ వచ్చేసరికి ఎవరైతే ఆల్రెడీ వేరే అదర్ గవర్నమెంట్ కంపెనీస్లో కానీ ఎక్కడైనా అప్రెంటిస్లో ఉన్నారో వాళ్ళు ఈ అప్రెంటిస్షిప్కి ఎలిజిబిలిటీ లేదండి. నెక్స్ట్ స్టైఫండ్ వచ్చేసరికి స్టైఫండ్ పర్ మంత్ మనకు ఏదైతే గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఉన్నాయో దాని ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసరికి ఫస్ట్ మనకు మెరిట్ లిస్ట్ తీస్తారండి. మనం అప్లికేషన్స్లో బట్టి అందులో అప్లికేషన్స్లో మనకి ఎంతైతే అగ్రిగేట్ పర్సంటేజ్ వస్తుందో ఐటీఐలో కానీ 8th క్లాస్లో కానీ 10th క్లాస్లో ఆ పర్సంటేజ్ ప్రకారం మనకి ఇచ్చేయడం జరుగుతుందండి. ప్రిలిమినరీ మెరిట్ లిస్ట్ ఇస్తారు. ఆ ప్రిలిమినరీ మెరిట్ లిస్ట్లో ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకి రిటన్ టెస్ట్ ఉంటుంది. 1:20 రేషియోలో మెరిట్ లిస్ట్ తీసి వాళ్ళకి రిటన్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. ఆ రిటన్ టెస్ట్లో టోటల్ చూసుకుంటే అది general science 35 marks, numerical aptitude 35 marks, అలాగే జనరల్ అవేర్నెస్ వచ్చేసరికి 30 మార్క్స్, టోటల్ 100 మార్క్స్కి ఉంటుంది. ఎలాంటి నెగిటివ్ మార్కింగ్ అనేది ఉండదు. 2 అవర్స్ ఉంటుంది ఎగ్జాము. ఇందులో క్వాలిఫై అయిన వాళ్ళని 1:3 రేషియోలో ఇంటర్వ్యూకి పిలవడం జరుగుతుందండి. మనకు ఇందులో మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చేసరికి మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేది ఏమి ఇవ్వలేదండి మనకి ఇక్కడ. నెక్స్ట్ ఇందులో ఎవరైతే రిటన్ టెస్ట్లో క్వాలిఫై అవుతారో వాళ్ళని 1:3 రేషియోలో ఇంటర్వ్యూకి పిలవడం జరుగుతుంది. ఇంటర్వ్యూలో ఫస్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది. సో డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత స్కిల్ టెస్ట్ ఉంటుంది. ఆ స్కిల్ టెస్ట్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో అందులో ఎవరైతే ఫైనల్ సెలెక్షన్ వచ్చేసరికి ఫైనల్ మెరిట్ లిస్ట్ తీస్తారు. ఆ ఫైనల్ మెరిట్ లిస్ట్లో రిటన్ టెస్ట్లో అలాగే స్కిల్ టెస్ట్లో ఎవరైతే ఎక్కువ మెరిట్ స్కోర్ చేస్తారో వాళ్ళకి అప్రెంటిస్షిప్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు registration.india.inలోకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మెడికల్ ఫిట్నెస్ ఏదైనా గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి మెడికల్ ఫిట్నెస్ ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఎగ్జామ్ వచ్చేసరికి మే ఆర్ జూన్ 2024లో ఉండొచ్చు. ఎగ్జామ్ డేట్ చేంజ్ అవుతూ ఉండొచ్చు. సో ఎవరైతే క్యాండిడేట్స్ అప్లై చేస్తారో వాళ్ళు ఈ మా ఈమెయిల్కి మనకు ఆ ఎగ్జామ్ వెన్యూ ఇంకా డేట్ అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఎలాంటి ట్రావెల్ ఎక్స్పెన్సెస్ ఏమీ ఇవ్వరండి. ట్రైనింగ్ వచ్చేసరికి జూలై ఆర్ ఆగస్ట్లో స్టార్ట్ అవుతుంది. బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ అని మనకి రిటర్న్ టెస్ట్కి వెళ్ళేటప్పుడు అకామిడేషన్ కూడా ఏమి అలాట్ చేయరో, అది మనం ఓన్ చూసుకోవాలి. నెక్స్ట్ సో ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు registration.india.inలోకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఎలాంటి ఫిజికల్ ఫామ్స్ యాక్సెప్ట్ చేయబడింది, ఓన్లీ ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. మనకు ఈ application starting and closing date వచ్చేసరికి మనకు ఈ అప్లికేషన్స్ అనేవి ఏప్రిల్ 20 తర్వాత స్టార్ట్ అవుతుంది, అలాగే మే 10th close అవుతుంది. సో ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు వెంటనే వెళ్ళి ఈ లాగిన్ అయిపోయి అప్లై చేసుకోగలరు. All the best and thank you.